హలో ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to the channel Vandana Vivansh official. ఇవాళ నేనైతే ఫస్ట్ టైం నా లైఫ్లో ఒక 15 kgs tomato pulao అనేది చేస్తున్నాను అనమాట. ఎందుకంటే డిస్ట్రిబ్యూట్ చేయడానికి యాక్చువల్గా నేను ఎవ్రీ జనవరి 1కి డిస్ట్రిబ్యూట్ చేస్తాను హాస్పిటల్స్లో. బట్ ఈసారి ఏంటంటే ఫుడ్తో పాటు ఇంకా బ్లాంకెట్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే మా చిన్నోడు వాడు చనిపోవడం వల్ల నేనైతే కొంచెం లేట్ అయిపోయింది. ఆ బాధలో నుండి కొంచెం నేను గట్టెక్కడానికి ఇన్ని డేస్ పట్టిందనమాట. సో అందుకోసమే ఇవాళ చేస్తున్నాను. సో ఇది మొత్తం పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఒక 100 మెంబర్స్కి అయితే డిస్ట్రిబ్యూట్ చేయాలనుకుంటున్నాము. దానికి మా హస్బెండ్ అయితే సపోర్ట్ చేస్తున్నారు నాకు. సో మా హస్బెండ్ నేను వంట చేసేసి ఇవన్నీ నేను కవర్స్లో ర్యాప్ చేస్తే తను వచ్చేసి మొత్తం సీల్ చేస్తున్నారనమాట. సో నాకు ఇదంతా డిస్ట్రిబ్యూట్ చేయడానికి నేను అప్పుడే చేయాల్సింది, కానీ 31కి అలా జరిగిపోయింది. నేను రోజు అప్లోడ్ చేసే వీడియోస్ అన్నీ ఏంటంటే అవి ఎప్పుడు నవంబర్లో జరిగినవి. ఇప్పుడు బాబు పుట్టి కూడా నాకు 40 డేసే ఉన్నాడు అనమాట. సో నవంబర్ 18కి వాడు పుట్టాడు. కానీ ఇంకా నా టైం బాగాలేక అలా జరిగిపోయింది. సో అది పక్కన పెట్టేస్తే ఇంకా నేను అప్పుడు ఏదైతే చేయాలనుకున్నానో దాన్ని మాత్రం నేను వెనక్కి వేసుకోలేదు. సో అది కంప్లీట్గా ఇంకా నేను కొంచెం కోలుకున్నాక డిస్ట్రిబ్యూట్ అయితే చేస్తున్నాను అనమాట. సో ఇంకా ప్యాకింగ్ అంతా అయిపోయింది కాబట్టి ఇంకా నేను మొత్తం కూడా కార్డ్బోర్డ్ బాక్స్లో అయితే ఫిల్ చేస్తున్నాను. ఇవన్నీ మేము అక్కడికి తీసుకెళ్ళి మెయిన్గా నేను నైట్ ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే నైట్ హాస్పిటల్స్లో మనం ఏంటంటే ఎమర్జెన్సీ కేసెస్ చాలా ఎక్కువ వస్తుంటాయి కదా. నార్మల్గా పగలుపూట అయితే కనుక మనకి ఎక్కడో హాస్పిటల్స్ పక్కన ఏదో ఒక స్టాల్స్లో అయితే ఫుడ్ అయితే వాళ్ళు కొనుక్కోగలరు. బట్ నైట్ ఏంటంటే అక్కడ అవైలబుల్గా ఉండదు, క్లోజ్ అయిపోయి ఉంటాయి. కాబట్టి నైట్ చాలామంది ఆకలితో ఉంటారు. అండ్ ఎమర్జెన్సీ కేసెస్ వాళ్ళైతే పాపం వాళ్ళ టెన్షన్స్లో ఫుడ్ తినకుండా ఏం తెచ్చుకోకుండా ఉంటారు. కాబట్టి సో నేను ఎక్కువ మిడ్ నైట్ ప్రిఫర్ చేస్తాను అనమాట. సో ఇంకా చిన్నుగాడు ఇంకా మా హస్బెండ్ అయితే చాలా హెల్ప్ చేశారు. మా మమ్మీ కూడా పాపం నాకు ఫుడ్ వండడంలో అదంతా హెల్ప్ చేస్తుంది. యాక్చువల్గా నేను బయట వేరే వాళ్ళతో వండివ్వను, నేనే వండుకుంటాను. ఎందుకంటే ఆ బయట వాళ్ళకి ఇచ్చి వండిచ్చే దాంట్లో నాకు ఏదో ఒక ఐటమ్, ఏ వాటరు ఏవో ఒకటి వస్తాయి కదా. సో నేను అలా ఆలోచించుకొని నేనే కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా వండుతాను అనమాట. సో ఈవెన్ నేను 60 బ్లాంకెట్స్ అయితే పంచుతున్నాను. ఇందులో 30 బ్లాంకెట్స్ అయితే నాకు మా కస్టమర్స్ త్రూ వచ్చిందనమాట. సో వాళ్ళు ఫండ్ నాకు వేశారు కాబట్టి ఈ 30 బ్లాంకెట్స్ ఒక 5 members Vijayasri aunty, Vishwa, Priyanka, Preethi and Sahasru నాకు 30 బ్లాంకెట్స్ అయితే వచ్చాయన్నమాట. సో అవి 30, ఇంకొక 30 నేను పర్సనల్గా ఇంకా ఇస్తున్నాను. సో ఇంకా చిన్నుగాడు ఇవన్నీ నేను అప్పటికే 30th రోజు నేను ఆల్రెడీ స్టేటస్ పెట్టాను, నేను ఇలా ఫస్ట్కి ఇలా డొనేట్ చేస్తున్నానని. బట్ ఇంకా నాకు కుదరలేదు కాబట్టి అదైతే ఇప్పుడు ఇంకా నేను పంచాలి. అండ్ సమ్మర్ కూడా దగ్గరలో వచ్చేసింది, ఇంకో 10 డేస్ అయితే సమ్మర్ వచ్చేస్తుంది. ఇంకా నేను ఖచ్చితంగా పంచాలి అని ఫిక్స్ అయిపోయి అయితే ఇంకా నేను ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే నేను పంచడానికి అయితే రెడీ అయిపోయాను అనమాట.
సో ఇంకా ఇవన్నీ కార్లో తీసుకెళ్ళి ఇప్పుడు యాక్చువల్గా టైం వచ్చేసి 10:30 అవుతుంది అనమాట.
నేను ఇవాళ ఇవన్నీ డిస్ట్రిబ్యూట్ చేయడానికి అనేసి కుకింగ్ అయితే ఆఫ్టర్నూన్ 1 o'clock నుండే స్టార్ట్ పెట్టాను అనమాట. లైక్ అన్నీ కట్ చేసుకొని మళ్ళీ మొత్తం కూడా 15 కేజెస్ అన్నీ వాష్ చేసి దాని తర్వాత మళ్ళీ పెద్ద పొయ్యి పెట్టుకొని అన్నీ చేసుకుని మళ్ళీ ఇవన్నీ కూడా అన్నీ డివైడ్ చేసేసి ఎక్కడికక్కడ నీట్గా సర్దేసుకొని చేసేంత వరకు అయితే ఇంత టైం అయితే పట్టింది. బట్ ఇంకా ఏం చేస్తాం, ఏం చేయలేం కదా, ఒక్కరు చేసుకుంటే కొంచెం టైం పట్టేస్తుంది. బట్ మా హస్బెండ్ హాస్పిటల్ నుంచి వచ్చేసి మా మమ్మీ చిన్ను హెల్ప్ చేశారు కాబట్టి అట్లీస్ట్ ఈ టైం వరకు అన్నా అయితే కంప్లీట్ అయిపోయింది. ఫైనల్గా మేమైతే ఇవి ఇంకా ఇవ్వడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఈ రోజు వచ్చింది దీనికి ముహూర్తము పంచడానికి. ఒక మంచి పని చేయడానికి టైం చూసుకొని అవసరం లేదు కదా.
మనం
ఎప్పుడు వెళ్ళినా సరే మనకు హాస్పిటల్స్ అనేది డొనేషన్కి చాలా మంచిగా యూజ్ అవుతుంది. ఎందుకంటే నీలోఫర్ కానీ, గాంధీ కానీ, ఉస్మానియా కానీ, క్యాన్సర్ హాస్పిటల్ కానీ ఇక్కడ ఏంటంటే చాలా ఎమర్జెన్సీ కేసెస్ ఉంటాయి కాబట్టి మనం మంచిగా అక్కడికి మనం పెట్టినామన్న తృప్తి ఉంటుంది. యాజ్ వెల్ యాజ్ ఏంటంటే కొంచెం నైట్ టైం కాబట్టి అందరూ అంటే ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అలా కాకుండా ఎవరికైతే నీడ్ ఉందో, ఎవరికైతే ఆకలి మీద ఉన్నారో సో వాళ్ళే తీసుకుంటారనమాట. సో అందుకోసం అయితే ఇప్పుడు రెడీ అయిపోయినాం. ఇంకా దక్షిగాన్ని అయితే పాపము వాడికి లేట్ అయిపోయినా సరే ఇంకా కొంచెం కాసేపు తొందరగా ఎర్లీగా కొంచెం పడుకోబెట్టేసి మళ్ళీ ఆ టైంకి లేపి వాడితో డిస్ట్రిబ్యూట్ చేయించాలని అనుకున్నాను అనమాట. సో అందుకోసం సో ఇప్పుడైతే మేము గాంధీ, యాక్చువల్గా నీలాఫర్ అనుకున్నాను, కాకపోతే ఇంకా గాంధీ హాస్పిటల్కి అయితే వచ్చేసామన్నమాట. సో ఇంకా ఒక్కొక్కరికి ఒక ఫుడ్ ప్యాకెట్ ఇంకా బ్లాంకెట్ అనేది ఇస్తున్నాం అనమాట. సో ఇంకా మా వారైతే హెల్ప్ చేస్తున్నారు. యాక్చువల్గా ఇక్కడ నాకు ఒకటి నచ్చింది ఏంటంటే అందరూ ఎగబడిపోకుండా కొంచెం లైన్లో క్యూలో వస్తున్నారు, అదొక్కటి మాత్రం బాగా నచ్చింది. కానీ అక్కడ నాకు ఒకటి ఏం జరిగిందంటే యూజువల్గా వచ్చిన వాళ్ళే మళ్ళీ వస్తున్నారు. అది ఏంటంటే మనం కొంచెం గమనించుకుంటూ ఉండాలి. మనం ఏంటంటే లైన్ ఎక్కువ, నేను ఏం చేశానంటే లైన్ ఎక్కువ ఉంది కదా అనేసి చూస్తున్నాను. బట్ వచ్చిన వాళ్ళే మళ్ళీ వచ్చి తీసుకున్నారు అనమాట. ముగ్గురు వచ్చి అయితే వాళ్ళు ఏంటంటే కొంచెం తాగున్నారు. సో వాళ్ళు మళ్ళీ బ్లాంకెట్స్ అయితే సేల్ చేసుకుంటారంట. సో బెటర్ బ్లాంకెట్స్ ఎవరికైనా ఇవ్వాలంటే కనుక ఇట్లా రోడ్ మీద పడుకుని ఉంటారు కదా వాళ్ళకి ఇవ్వండి. కాకపోతే నేను అన్నీ బాగుంటే మా చిన్నోడు కనుక ఉండుంటే నేను వెతికి వెతికి ఇచ్చుకునేదాన్ని. బట్ ఏంటంటే ఇప్పుడు నాకు అంత టైం లేదు అండ్ కొంచెం నాకు హెల్త్ కూడా సపోర్ట్ చేయట్లేదు కాబట్టి సో అందుకోసం నేనైతే ఇంకా ఇలా లైన్లో ఎవరైతే ఇచ్చారో వాళ్ళకైతే ఇస్తున్నాను అనమాట. సో బెటర్ మనం ఇట్లాంటి హాస్పిటల్స్లో పంచడం అయితే ఓన్లీ ఫుడ్ పంచితే బెటర్ అనమాట. ఎందుకంటే ఫుడ్ అయితే ఆకలితో ఉన్న వాళ్ళు ఫుడ్ అనుకోండి ఒకటికి రెండు ఇవ్వచ్చు. కాకపోతే ఈ బ్లాంకెట్స్ ఏంటంటే వాళ్ళు మళ్ళీ దాన్ని సేల్ చేసుకుంటారంట, ఎందుకంటే తాగుంటారు కదా. సో వాళ్ళకి ఏముంది, మనం 300 200 అలా పెట్టి తెచ్చినా కూడా 50 రూపీస్ వచ్చినా చాలు అనుకునే రకాలుని నేను చూసాను అనమాట. సో అందుకోసం నా ఎక్స్పీరియన్స్ అయితే నేను షేర్ చేస్తున్నాను. బెటర్ మనం ఫుడ్ అనుకోండి ఒకటి కాకపోయినా ఇంకొకటి అడిగినా సరే ఇవ్వచ్చు, ఎందుకంటే ఆకలి మీద ఉంటారు, మనం కూడా నో చెప్పలేం కాబట్టి అది మనకి మంచిదే. బట్ ఇది చాలా రాంగ్ వే కదా, సో అందుకోసమే. బట్ ఎంతమంది ఉంటే నేనైతే 60 బ్లాంకెట్స్ తీసుకెళ్ళినాను, అన్నీ అయిపోయినాయి. అండ్ ఫుడ్ కూడా నేను 100 మెంబర్స్కి తీసుకెళ్ళినాను అనమాట. సో అది కూడా కంప్లీట్ చేసేసినాము మేము. నైట్ కొంచెం అందరం కలిసి ఒక్కొక్కటి చెరొక్కటి చెరొక్కటి అలా పంచడానికి ఎంతోసేపు కూడా మనకేం పట్టదు. మన దగ్గర అన్నీ రెడీ ఉంటే వాళ్ళందరూ లైన్గా చూడండి, చూస్తున్నారు కదా ఎంత పెద్ద లైన్ ఉందో. యాక్చువల్గా నేను చాలా వీడియో అయితే డిలీట్ చేశాను, ఎందుకంటే మళ్ళీ లెంత్ అయిపోతుంది వీడియో. సో అందుకోసం అంటే ఫ్రెండ్స్, మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. యాక్చువల్గా నేను ఈ వీడియో ఎందుకు షేర్ చేస్తున్నానంటే ఎవరిదైనా బర్త్డేస్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే అంత పెద్దగా చేసుకోకపోయినా మనకు ఒక 1000 2000లో కూడా మనకి ఎంత మన తాహతు ఎంత ఉందో అంతవరకన్నా సరే మనం ఇట్లాంటి ఒక చిన్న హెల్ప్ త్రూ ఒక నలుగురు కడుపు నిండుతుంది కదా. సో అందుకోసమే నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. సో ఇన్ కేస్ మీకు ఎక్కడ ఇవ్వాలి అలాంటివి ఏమైనా డౌట్స్ ఉంటాయి కూడా అది నేను మీకు క్లారిఫై చేస్తున్నాను. సో అందుకోసమే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. అండ్ చాలా చాలా thank you నాకు 30 బ్లాంకెట్స్ ఎవరైతే నా క్లయింట్స్ నాకు సపోర్ట్ చేశారో సో వాళ్ళకి thank you. And నా ఫ్యామిలీకి చాలా thank you. ఎందుకంటే నేను చేసే ప్రతి పనిలోని కూడా సపోర్టివ్గా ఉంటారు కాబట్టి నేను ప్రతి ఒక్కరు కూడా thank you చెప్తున్నాను. అండ్ నేను ఈ ఇయర్ నుండి నా ప్రతి ఈవెంట్లో ఫస్ట్ పేమెంట్కి ఎవ్రీ మంత్ నేను ఇలా చేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. బట్ డిసైడ్ అయ్యేసరికి దేవుడు నా రాతను అలా రాశాడు. ఇంకా నన్ను అయితే నేను ఏం చేసుకోలేను. బట్ నేను అనుకున్నవి మాత్రం అనుకున్నట్టు నేను చేసి తీరుతాను. అది ఏమో ఏది జరిగినా నా మంచి గురించి అనేసి నేను అనుకుంటున్నాను కాబట్టి. సో ఫ్రెండ్స్ ప్లీజ్ నా వీడియోస్ని అయితే కొంచెం లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇతను ఆల్రెడీ నేను మా హస్బెండ్ ఇచ్చేటప్పుడు తీసుకుని వెళ్ళాడు, అలాగే మా తమ్ముడు ఇచ్చాడు. మళ్ళీ ఇప్పుడు నా దగ్గరకు వచ్చి నేను ఇప్పుడే వస్తున్నాను, ఇప్పుడే వస్తున్నాను, ఇప్పుడే వస్తున్నాను అంటున్నాడు. ఆ పేపర్ పట్టుకొని నేను ఆల్రెడీ తనకు చెప్తున్నాను, నేను ఆల్రెడీ నిన్ను 2 టైమ్స్ చూశాను, మళ్ళీ ఎందుకు వస్తున్నా అంటే ఇంకా సరే ఇంకా తాగి ఉన్నాడు కదా అతనితో గొడవ ఎందుకు అనేసి సరేలే అనేసి ఇచ్చేసాను అనమాట. సో మెయిన్గా ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కొంచెం ఒక కన్నేసి ఉంచండి. నాకేంటంటే ఇంత జనాలు ఎక్కువైపోయి ఇంకా దక్షిణ మా వారెత్తుకుని ఇంకా నేను చిన్ను ఉండేసరికి కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయి అలాంటి అక్కడికి నేను చాలాసేపు ఆర్గ్యూ చేశాను. ఇంకా మిగతా వాళ్ళు కూడా ఉన్నారు కదా, నువ్వే అన్నీ తీసుకుంటే ఎలా అనేసి, లేదమ్మా నేను ఇప్పుడే వచ్చాను ఇప్పుడే వచ్చాను అంటే సరే ఇంకా ఆ అక్క ఒక్కడితో నేను ఎందుకు వచ్చిన గొడవ, మళ్ళీ ఏమో ఒక్కదాన్నే ఉన్నాను కదా అక్కడ, ఎందుకు వచ్చింది మళ్ళీ ఎట్లా ఉంటారో ఏమో మిడ్ నైట్ కదా ముందే అనేసి, సో సరే అని ఇంకా లైట్ తీసుకున్నాను అనమాట. సో మీకు కనుక ఇంకా ఫ్రూట్స్ కానీ ఫ్రూట్స్ కానీ లేకపోతే టిఫిన్స్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ ఇట్లాంటివి ఏమైనా ఇవ్వాలనుకున్నా సరే మనకి మార్నింగ్ నుండి నైట్ వరకు కంటిన్యూగా ఎవరో ఒకరు ఇస్తూనే ఉంటారనమాట అక్కడ. సో అందుకోసం వాళ్ళకి ఒక ఐడియా ఉంది, మనం కార్లో వెళ్ళగానే లేకపోతే బండి మీద వెళ్ళగానే యాక్చువల్గా లైన్ కట్టేస్తుంటారు. సో మనకి పెద్దగా వెతికి వెతికి ఇవ్వాలి అన్నట్టు కూడా ఏమి ఉండదన్నమాట. మనం చేసే ఒక్క చిన్న పని, ఒక మంచి చిన్న పని మేబీ అది ఒకరికి హెల్ప్ అవ్వచ్చు. అట్లాగే దాని త్రూ ఇంకొందరు కూడా ఇన్స్పైర్ అవ్వి వాళ్ళు కూడా ఇలాంటి హెల్ప్స్ చేయొచ్చు కదా. సో అందుకోసమే అనమాట. సో ఫ్రెండ్స్ మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ నా వీడియోస్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. యాక్చువల్గా ఇది నేను లాస్ట్ జాన్ 1కి ఇవ్వాల్సింది, బట్ ఇంత డిలే అయిపోయింది. సో దీనివల్లనే, బట్ పర్లేదు, ఇంకా ఫెబ్ 1 అయితే నాకు ఏదైతే ఫస్ట్ ఈవెంట్ ఉంటుందో మళ్ళీ దాని నుండి కూడా నేను ఒకటి చేసి అయితే మళ్ళీ ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తాను. So friends, this is my video. Thank you.
Finally మేమైతే ఫుడ్ ఇంకా బ్లాంకెట్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేసేసినాం అనమాట. సో మేము మొత్తం చేసిన దాంట్లో ఒక 30 బ్లాంకెట్స్ అయితే నాకు విజయశ్రీ ఆంటీ, ప్రియాంక, ప్రీతి, విశ్వారెడ్డి అండ్ సహస్ వీళ్ళ త్రూ అయితే ఒక 30 బ్లాంకెట్స్ అయితే నాకు స్పాన్సర్ చేశారు. సో వాళ్ళందరికీ చాలా చాలా స్పెషల్ thanks. So మీ వల్ల నేను ఇదైతే మంచిగా సక్సెస్ అయితే చేసేసినాను అనమాట. సో ఇంకా ఎంకరేజ్ చేస్తారనేసి అనుకుంటున్నాను. అండ్ మొత్తం అయితే సక్సెస్ఫుల్గా అంతా కంప్లీట్ చేసిన. చాలా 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 thank you మీ అందరికీ. ఫైనల్గా మేమైతే ఇంకా ఫుడ్ ఒక 100 మెంబర్స్కి ఫుడ్ ఇంకా 60 బ్లాంకెట్స్ అయితే డొనేట్ చేసినాం అనమాట. దీనికి సపోర్ట్ చేసిన విజయశ్రీ ఆంటీకి, ప్రీతికి, ప్రియాంకకి, విశ్వారెడ్డికి అండ్ సహస్కి చాలా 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 పెద్ద thank you. ఎందుకంటే వీళ్ళ త్రూ నాకు ఒక 30 బ్లాంకెట్స్ అనేవి వచ్చినాయి. రిమైనింగ్ 30 అయితే మేము తీసుకొని ఇంకా ఫుడ్ అదంతా కూడా ఇప్పుడే హాస్పిటల్కి వెళ్ళేసి మొత్తం స్ప్రెడ్ చేసేసినాము. చాలా హ్యాపీగా ఉంది. వీళ్ళందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను. వీళ్ళతో పాటు అందరికీ మంచి జరగాలి. నన్ను ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు ఇట్లాగే సపోర్ట్ చేస్తారని ఇంకా ఆశిస్తున్నాను. చాలా thank you అందరికీ.